NH media news కి స్వాగతం. బోధన్ టౌన్ లో మున్సిపల్ చైర్మన్ తూము పద్మ శరత్ రెడ్డి ప్రతి వార్డులో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీల యొక్క అప్లికేషన్ ఫామ్లను ఎలా ఫిలప్ చేయాలో ప్రతి ఒక్కరికి వివరించి చెప్పడం జరిగింది.
మీకు ఏది అవసరమో అది అన్ని పెట్టిండ్రు కదా.
అవును, ఇక్కడ వస్తారు కదా మొత్తం. ఇక్కడ సర్వే నెంబర్ లేదు
వాళ్ళకి ఇస్తారా?
హెచ్పీనా, భారత్ గ్యాసా, ఇండియన్ గ్యాసా రాయాలి.
ఆధార్ జిరాక్స్ కూడా ఇక్కడ అటాచ్ చేయాలి. గ్యాస్ ఏజెన్సీ కనెక్షన్ నంబరు అవన్నీ మన దగ్గర ఉన్నాయి, పెద్ద లేదు, అన్నీ ఉన్నాయి.
ఇచ్చారా కార్డ్ నెంబరు?
ఇప్పుడు ఈ రోజు ఒక్క రోజు కూడా కాదు, 6వ తారీఖు దాకా ఈ కౌంటర్ ఇట్లానే ఉంటది. మొత్తం అందరు తెలిసి తెలియక ఏదైనా అటాచ్ చేయకపోయినా ఇంటికి వెళ్ళి అది తీసుకొని 6వ తారీఖు లోపు ఇక్కడ ఇచ్చేస్తే చాలు.
అది సపరేట్ అడ్రస్ అన్ని రాసుకో, నంబర్ రాసి ఫోన్ నంబరు
ఇంకేమన్నా డౌట్ అనవసరంగా ఫామ్ డిస్టర్బ్ అయిపోతుంది కదా.
ఇచ్చేయాలా? రైట్, స్టడీ గో రమ్మ.
నిన్న వార్డులో పంచారు
ఈరోజు
మా వాటికి పంచలే మేడం.
మీ వార్డు ఏది?
అదే మన 20 నాగరాజు వాటి.
భారతదేశంలో
ఇదే కదా.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ 138వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బోధన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలాగే గత 10 సంవత్సరాల ప్రజాకంటక పాలన నుంచి విముక్తి పొందేందుకు గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి ఈరోజు ప్రభుత్వం ఏర్పడే విధంగా తీర్పునిచ్చినందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజాకంటక పాలన నుంచి ఈరోజు ప్రజాపాలన దిశగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు నుంచి జనవరి 6వ తారీఖు వరకు ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి ప్రజలు రేషన్ కార్డులు, పెన్షన్లు, అలాగే నిరుద్యోగ భృతి ఇట్లాంటి పథకాలు పెట్టకుండా ఈ రాష్ట్రాన్ని దోచుకుని తిన్న పరిస్థితి చూసాం. వారందరినీ దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఏదైతే 6 గ్యారంటీ స్కీములు ప్రజలకు ఇస్తాం అధికారంలోకి వస్తాయని వాగ్దానం చేసిందో దాన్ని నెరవేర్చేందుకు ఈ రోజు నుంచి ప్రజలు ఎవరు కూడా ప్రభుత్వ ఆఫీసులకు తిరగకుండా ఈరోజు అధికారులనే ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కౌంటర్లు ఏర్పాటు చేసి వారికి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఈ 6 గ్యారంటీ స్కీమ్లని అమలు పరిచే విధంగా దరఖాస్తు చేసుకునే విధంగా కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు సౌకర్యార్థం ఈ రోజు నుంచి రాబోయే జనవరి 6వ తారీఖు వరకు కౌంటర్లు ఏర్పాటు చేశాం. కాబట్టి అందరూ దీన్ని గమనించి ఆ లబ్ధిదారులందరూ ఈ దరఖాస్తు చేసుకోవాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా ప్రజలకి అండగా ఉండి వారికి ఏదైనా అపోహలు ఉంటే అవి తొలగించి వారికి సాయం చేయాలని కోరుతూ, ఈ దరఖాస్తు చేసుకోవటానికి ఒక ఆధార్ కార్డు జిరాక్సు, తర్వాత రేషన్ కార్డు అవసరం ఉంటుంది. కాబట్టి దాంతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఎవరైతే రేషన్ కార్డు హోల్డర్ ఉన్నారో వారిది పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అవసరం ఉంటుంది. అవి తీసుకొచ్చి ఈ మీ మీ వార్డులలో, మీ మీ గ్రామాలలో కౌంటర్ వద్ద దరఖాస్తు చేసుకున్నట్లయితే అతి త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రజలందరికీ 6 గ్యారంటీ స్కీములు అమలయ్యే విధంగా మనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు తొందరపడకుండా జాగ్రత్తగా ఈ దరఖాస్తు నింపి ఇక్కడ ఈ కౌంటర్ వద్ద ఇచ్చినట్లయితే వారికి 6 గ్యారంటీ స్కీముల్లో ఏ స్కీములు అయితే వర్తిస్తాయో వారందరికీ అందజేసే విధంగా మేము కూడా అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని.